మాచ‌వ‌రం మం.మ‌ల్ల‌వోలు గ్రామంలో ఆరోగ్యమాత దేవాలయాన్ని మహాగణ గుంటూరు మేత్రాసునులు డాక్టర్ చిన్నబత్తిని భాగయ్య ప్రారంభించారు. Machavaram RCM church father Rajiv Reddy అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా గుంటూరు పీఠాధిపతులు డాక్టర్ భాగయ్య మాట్లాడుతూ ఆరోగ్యమాత దీవెనలు అందరిపై ఉండాలని, చర్చి నిర్మాణానికి దేశ విదేశాల వారి అందరి సహకారంతో చర్చి నిర్మాణం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో కృష్ణ, కూడపాటి థామస్, దుమ్మాల రాయప్ప, జయశీల, రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
ఆలోచన అంటూ ఉండకూడదు. వేరే మరి విధమైనటువంటి కోరికలు కానీ అవి కానీ ఏవి కూడా మన మధ్యలో ఉండకూడదు. కేవలం దేవుడు నివసిస్తున్నాడు, దేవుని ఆరాధించ ఆలోచన అంటూ ఉండకూడదు. వేరే మరి విధమైనటువంటి కోరికలు కానీ అవి కానీ ఏవి కూడా మన మధ్యలో ఉండకూడదు. కేవలం దేవుడు నివసిస్తున్నాడు, దేవుని ఆరాధించ.
ఆలోచన అంటూ ఉండకూడదు. వేరే మరి విధమైనటువంటి కోరికలు కానీ అవి కానీ ఏవి కూడా మన మధ్యలో ఉండకూడదు. కేవలం దేవుడు నివసిస్తున్నాడు, దేవుని ఆరాధించ ఆలోచన అంటూ ఉండకూడదు. వేరే మరి విధమైనటువంటి కోరికలు కానీ అవి కానీ ఏవి కూడా మన మధ్యలో ఉండకూడదు. కేవలం దేవుడు నివసిస్తున్నాడు, దేవుని ఆరాధించ.